ఆచార్య సినిమాకి పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఐదవ రోజు వర్కింగ్ డే కావడంతో నాలుగవ రోజుతో కంపేర్ చేస్తే ఈ సినిమా కలెక్షన్లు ఐదవ రోజు ఆల్మోస్ట్ డ్రాప్ అయ్యాయని చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఐదవ రోజు ఆల్మోస్ట్ 80% ఆక్యుపెన్సీ అయితే డ్రాప్ అయింది. అంతేకాకుండా Ram charan ఇంకా మెగాస్టార్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా కావడంతో భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయిన ఈ సినిమా ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ని ఏ మాత్రం అందుకోలేకపోయింది. 4 రోజుల్లో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 52 కోట్ల షేర్ ని సాధించి ఐదవ రోజు ఈ సినిమా 55 కోట్లతో సరిపెట్టుకుంది. ఏ ఒక్క ఏరియాలో కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోలేదని చెప్పాలి. అంతేకాకుండా పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఒక్క రికార్డు కూడా నమోదు చేయలేకపోయింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 132 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా 5 రోజుల్లో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 55 కోట్ల షేర్ ని సాధించింది. డైరెక్టర్ koratala shiva ఆచార్య లాంటి డిజాస్టర్ మూవీ తర్వాత చేసిన సినిమా devara. devara సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 182 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా ఈ సినిమాకి నాలుగవ రోజు కన్నా ఐదవ రోజు బాక్సాఫీస్ దగ్గర చాలా ఎక్కువ నంబర్స్ అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 4 రోజుల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోవడం మాత్రమే కాకుండా కేవలం 4 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిన లిస్టులో సలార్ ఇంకా కల్కి సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసి devara సినిమా నెంబర్ 1 ప్లేస్ కి చేరింది. ఇంకా ఐదవ రోజు హిందీ బాక్సాఫీస్ దగ్గర devara సినిమాకి నాలుగవ రోజు కన్నా ఎక్కువ కలెక్షన్లే రాబోతున్నాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే 160 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ఈ సెకండ్ వీకెండ్ కి బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం devara సినిమా మరికొన్ని గంటల్లో 400 కోట్ల మార్క్ ని టచ్ చేయబోతోందని devara సినిమా పైన రీసెంట్ గానే ఒక ఆర్టికల్ ని రిలీజ్ చేశారు. devara ఇంకా ఆచార్య సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.